ఓకే, రైట్ అండి. మరి ఇదే ఇష్యూకి సంబంధించి వైసీపీ నాయకులు డాక్టర్ షాకీర్ గారితో మాట్లాడదాం. షాకీర్ గారు నమస్తే అండి.
నమస్తే
షాకీర్ గారు, మరి మీ పార్టీ మొదటి నుంచి అంటే విమర్శిస్తూ వస్తోంది, అది టీడీపీ జనసేన బీజేపీ కూటమి అన్నది అసలు కలిసి వచ్చే ప్రసక్తే లేదను అనగాను, లేకపోతే చాలా వరకు ఈ రెండు ఎలక్షన్ వెళ్ళేంత వరకు కలిసి ఉండవను, రకరకాలుగా. అంటే ఇప్పుడు మనం ఇందాక చూసుకుంటే జనసేన నాయకులు కానీ లేకపోతే టీడీపీ నాయకులు కానీ రకరకాల విమర్శలు కూడా చేశారు మీ పార్టీకి సంబంధించి.
అర్చన గారు, ముందు మీకు అదేవిధంగా ప్యానెల్ ఉన్నటువంటి మిత్రులకు శుభ సాయంత్రం. అదేవిధంగా inews ప్రేక్షకులకు కూడా శుభ సాయంత్రం. అర్చన గారు, రీసెంట్ మీరు ఏవైతే అంశాలు జరిగినా వాటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే ఎన్డీఏలో పొత్తులో ఉన్నటువంటి జనసేన అధినాయకుడు pawan kalyan chandrababu ని రాజమండ్రిలో వెళ్ళి ఆయన్ని పరామర్శించి బయటికి రాగానే ఎన్డీఏలో పొత్తులో లేనటువంటి తెలుగుదేశం పార్టీకి నేను మద్దతు ఇస్తున్నానని చెప్పేసి పొత్తు ధర్మాన్ని తూట్లు కొట్టారు. అందరం చూసాం అది. దాని తర్వాత pawan kalyan కానివ్వండి, chandrababu నాయుడు కానివ్వండి, ఇద్దరు చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఆ చర్చలు ఎప్పుడు కొలిక్కి వస్తాయో చెప్పలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దశల వారీగా ఎమ్మెల్యే అభ్యర్థులను అదేవిధంగా ఎంపీ అభ్యర్థులను ప్రకటిస్తూ వాళ్ళని ప్రజల్లోకి తీసుకొని వెళ్తూ చాలా దూకుడుగా తీసుకొని వెళ్తున్నాము, చాలా ముందుకు వెళ్తున్నాం. బట్ ఇదే chandrababu నాయుడు, ఇదే pawan kalyan ఈరోజు ఈ సీట్ల పంపకాల్లో మల్లగుల్లాలు పడుతున్నారనే వాస్తవం అందరికీ తెలుసు. అర్చన గారు, మరీ ముఖ్యంగా రీసెంట్ గా కాపు నేత ఎవరైతే ఉన్నారో హరిరామ జోగయ్య గారు ఒక లెటర్ని రాశారు pawan kalyan ఒక కొన్ని ప్రశ్నలు సంధిస్తూ. ఆయన ఏమంటారంటే, చూడండి pawan kalyan గారు, టీడీపీ పార్టీని గెలిపించడానికి కాపులు ఓట్లు వేయటానికి రెడీగా లేరు, మాకు పవర్ షేరింగ్ కావాలి, కనీసం నలభై నుంచి అరవై సీట్లు కావాలి, రెండు నుంచి రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కాపు అభ్యర్థి ఉండాలి. అదేవిధంగా వాళ్ళు ఇప్పుడు ఈరోజు కాపు సామాజిక వర్గం ఏదైతే ఉందో ఎక్కడ జగన్ గారిని ద్వేషించట్లేదండి, జగన్ ని గద్దె దింపాలని లేరు వాళ్ళు. pawan kalyan ని లేకపోతే ఒక కాపు సామాజిక వర్గం నేతని సీఎం చేసుకోవాలని ఉన్నారు. అలాంటి సామాజిక వర్గంకి సంబంధించిన ప్రజలు కానివ్వండి, జనసేన ఆ కార్యకర్తలు కానివ్వండి, జన కానివ్వండి, ఈరోజు ఏంటంటే వాళ్ళ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల్ని వాళ్ళు సీఎం గా చూస్తూ సీఎం కావాలనుకుంటున్నారు. వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఎమ్మెల్యేలు అయితే బాగుంటుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. జనరల్ గా ఎవరైనా ఒక పార్టీ పెడితే అర్చన గారు జనరల్ గా ఏమనుకుంటుంటారంటే నేను సీఎం అవ్వాలన్నో, నా పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలనో అనుకుంటారు.
ఓకే. ఎస్.
కానీ pawan kalyan గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టారు. ఏమన్నారు? జగన్ కి అధికారాన్ని తీసుకురానికూడదు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ మళ్ళీ కంటెస్ట్ చేశారు. ఏమన్నారు? జగన్ ని మళ్ళీ అధికారానికి దూరం చేయాలి అన్నారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఏమంటున్నారు? జగన్ ని గద్దె దింపాలి అంటున్నారు. అంటే జనసేన పార్టీ పెట్టి జగన్ జగన్ కోసము మీరు మధ్యలో మాట్లాడకూడదు రాకేష్ గారు, డిబేట్ జరుగుతుండగా నేను మాట్లాడిన తర్వాత మాట్లాడాలి.
కాదు షాకీర్ గారు, షాకీర్ గారు ఇప్పుడు మన పార్టీ మన పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు వరుస పెట్టి రాజీనామాలు చేశారు కదా, ఆ లెటర్లు ఆ కనబడట్లేదు ఏంది మనకి?
ఈ పెద్ద మనిషి ప్రతి డిబేట్ లో అడ్డుపడతా ఉంటాడు, నువ్వు ఆపయ్యా, ఆపు, నువ్వు ఆపు, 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 నువ్వు కొంచెం ఆపు, కొంచెం ఆపాలా, కొంచెం ఆపాలా, ఏ నువ్వు ఆపయ్యా, ఆపు, విను మొత్తం.
మనకు ఆ బిట్టులు ఎందుకు కనబడట్లేదు? మన పార్టీ వాళ్ళు లైన్ పెట్టి బయటికి వెళ్ళిపోతున్నారు కదా, మా వల్ల కాదురా బాబోయ్ అని,
అర్చన గారు ఆయన ఆపండి, ఆయన
ఒక నిమిషం ఆగండి
మీతో మా వల్ల
ఆపండి,
రాకేష్ గారు.
కాదురా బాబోయ్ అని వెళ్ళిపోతున్నారు కదా, మనకు ఆ లెటర్లు ఎందుకు కనబడట్లేదు?
మధ్యలో వస్తావా అని, ఏ ఆపు, ఆపు, నువ్వు పిచ్చోడు, పిచ్చోళ్ళ ఉన్నా వస్తా, ఆపు,
లెగిస్తే ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడటం తప్ప, ఇలాంటి అవగాహన లేని విషయాలు మాట్లాడటం తప్ప
రాకేష్ గారు మీరు ఆగండి ఒక నిమిషం.
అంటుంటావు, ఆపు, ఆపు, మేము మాట్లాడేది విను, వినిన తర్వాత క్వశ్చన్ ఉంటే సంధించు.
మీకు అసలు చిత్తశుద్ధి ఉందా? రాష్ట్రం మీద మీకు ఒక అవగాహన ఉందా?
అర్చన గారు మీరు మధ్యలో రానివ్వద్దండి.
రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చే భరోసా ఏంటి?
రాకేష్ గారు
ఈయన
రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చే గ్యారంటీ ఏంటి అసలు?
ప్లీజ్ ఒక నిమిషం ఆగండి.
ఆగవా నువ్వు, నువ్వు నీ ఆపు, మాట్లాడతావు, పిచ్చోళ్ళ ఉన్నావు నువ్వు, కొంచెంసేపు ఆపు,
మీరు మీరు ఏంది మీరు మాట్లాడేది నాకు అర్థం కాదు. అరే పనికి మాలిన డిబేట్కి వచ్చి ఏం మాట్లాడతారు?
రాకేష్ గారు అలా మాట్లాడొద్దు ప్లీజ్.
కొంచెంసేపు ఆపు, ఏం మాట్లాడుతున్నావు?
కట్టి వెళ్ళిపోతున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వాటి సంగతి చెప్పండి.
ఇలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు ప్రజల్లో మేము ఏదైతే సందేశాలు తీసుకెళ్ళాలనుకుంటున్నామో ఇలాంటి వ్యక్తులు అడ్డం పెడతా ఉంటారు.
ఎక్కడో పెద్ద మనిషి హరిరామ్ జోగయ్య
ఇలాంటి వ్యక్తులు
రాకేష్ గారు ప్లీజ్
గారు
ప్రజల్లోకి వెళ్తే చీదరించుకొని
ఒక నిమిషం ఆగండి మీరు. రాకేష్ గారు ప్లీజ్ ఒక నిమిషం
ఎందుకు
పోతారు.
ఆగండి.
ఏం మాట్లాడుతున్నాడు ఇతను?
హరిరామ్ జోగయ్య గారు లెటర్ రాశారు,
మేము మాట్లాడేటప్పుడు అడ్డపడతాడు.
రాకేష్ గారు చెప్పనియండి,
మీకెందుకు మీకెందుకు హరిరామ్ జోగయ్య గారు
ఏందా నువ్వు మాట్లాడేది? ఏంది నువ్వు మాట్లాడేది?
షాకీర్ గారిని
లెటరు?
ఆపు,
చెప్పనియండి.
మీరెవరు మాట్లాడతారు హరిరామ్ జోగయ్య గారి గురించి?
ఆయన ఆపండి, ఆయన మ్యూట్ చేయండి. మధ్యలో అడ్డదగలటం
మీకేం సంబంధం హరిరామ్ జోగయ్య గారిది?
రాకేష్ గారు మీరు ఒక నిమిషం
మీ
సంస్కారం లేదా నీకు?
ఆగండి.
పార్టీ వదిలిపెట్టి వెళ్తున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచులు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వాళ్ళ గురించి మాట్లాడండి అయ్యా.
సంస్కారం లేదా నీకు అంటున్నాను. సంస్కారం లేదా? ఎవరా నువ్వు? ఆయన ఆపండి, ఆయన ఆపండి. ఏ ఆగవా నువ్వు? వినే ఓపిక లేకపోతే డిబేట్స్కి ఎందుకు వస్తావు?
మీ పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మాట్లాడండి అయ్యా.
రాకేష్ గారు ఆగండి ఒక
పిచ్చోళ్ళ ఉన్నావు. ఆపు,
హరిరామ జోగయ్య గారి
నిమిషం ప్లీజ్.
విను, వినవయ్యా, విను, ఏ వినవయ్యా.
గురించి మీకెందుకు? ఆయన ఏమన్నా మీ పార్టీ వ్యక్తి? ఆయన ఏమన్నా మీ మనిషా?
అర్చన గారు ఆయన ఆపండి, మ్యూట్ చేయండి.
ఆయనతో మీకెందుకు అయ్యా?
డిబేట్ కంటిన్యూ అంటే ఆయన ఆపాలి. ఎవరండి ఆయన మధ్యలో తగులుతాడు?
మీరు మీరు ఆపాలా?
ఆయన మాట్లాడేటప్పుడు మేము మాట్లాడామా?
మీరు మీరు ఇష్టం వచ్చిన న్యూసెన్స్ మాట్లాడితే మేము ఒప్పుకో.
పిచ్చోళ్ళ మాట్లాడతాడు.
ఇక్కడ మీరు సబ్జెక్ట్ మాట్లాడండి, మేము ఒప్పుకుంటాం.
మాట్లాడేటప్పుడు వినాలా? ఏ సబ్జెక్ట్ ఎవరికి లేదా?
మీరు సబ్జెక్ట్ మాట్లాడండి, మేము ఒప్పుకుంటాం.
నీకు లేదు సబ్జెక్ట్. విను పూర్తిగా, పూర్తిగా విను.
మీరు ఇష్టం వచ్చిన న్యూసెన్స్ మాట్లాడితే చూస్తూ ఊరుకో.
పడరా నువ్వు. ఆయన ఆపండి, ఆయన ఆపండి, అర్చన గారు ఆయన ఆపండి.
టీడీపీ జనసేన ఉంది, మీరు ఏది మాట్లాడితే అది మేము చూస్తూ ఊరుకోవటానికి కాదు.
అర్చన గారు ఏ బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, ఇంట్లో బయటికి వెళ్ళు.
మీరు సబ్జెక్ట్ మాట్లాడండి. హరిరామ జోగయ్య గారు ఏమన్నా మీ మనిషా? హరిరామ జోగయ్య గారు మీ పార్టీయా?
వినవయ్యా, ఓపిక లేకపోతే ఎందుకు నువ్వు ఎందుకు వస్తావు డిబేట్కి?
మీ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ వరుసకట్టి వెళ్ళిపోయారు.
సంస్కారం లేని వాడు డిబేట్కి ఎందుకు వస్తావు నువ్వు? ప్రతి డిబేట్ ఇదే చేస్తాడు ఈ పెద్ద మనిషి.
దాని గురించి మీరు ఎందుకు మాట్లాడరు?
బొంగురు గొంతు చేసుకొని మాట్లాడుతూ ఉంటాడు.
దాని గురించి మాట్లాడాలి దమ్ముంటే.
మళ్ళీ ఏం మాట్లాడతావా నువ్వు?
మంగళగిరి ఎంపీ రాజీనామా చేశారు, దాని గురించి ఎంపీలు రాజీనామా చేశారు, దాని గురించి మాట్లాడు.
శ్రద్ధ ఉండాలా, వినాలా అవతల వ్యక్తి ఏం చెప్పేదో. పిచ్చోళ్ళమా వింటున్న వాళ్ళు? మిగతా వాళ్ళు వింటున్నారు, పిచ్చోళ్ళ మేము? ఏం మాట్లాడతావు నువ్వు?
మీరేం మాట్లాడుతున్నారు?
మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు వినట్లేదా?
మీరేం మాట్లాడేది?
విని నోట్ చేసుకొని మాట్లాడు.
సబ్జెక్ట్ కాకుండా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకో, గుర్తు పెట్టుకో.
నోరు మూసుకోవాలా?
షాకీర్జీ, చూస్తూ ఊరుకో, గుర్తు పెట్టుకో.
రాసుకోవా, రాసుకో, రాసుకొని అడుగు. నీకేమైనా సందేహం ఉంటే. ఏం మాట్లాడతావు నువ్వు?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పదు, నీకు ఖచ్చితంగా తప్పదు, గుర్తు పెట్టుకో.
నువ్వు నువ్వు ఏంది వద్దు పలికేది అడుగుమా, ఏంది గుర్తు పెట్టుకునేది?
నోటికొచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకో, అర్థమైందా?
ఏంది నాయన గుర్తు పెట్టుకునేది?
నీ తెలివితేటలు ఇక్కడ ప్రదర్శించు మాకు.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు.
సబ్జెక్ట్ మాట్లాడు, సబ్జెక్ట్ మాట్లాడు, సబ్జెక్ట్.
పిచ్చి పిచ్చి ఇక్కడ ఇక్కడ అరవటం కాదు, బొంగురు కొట్టేసుకొని సబ్జెక్ట్ మాట్లాడాలా. మాట్లాడేటప్పుడు వినాలా, సంస్కారం ఉండాలా.
నువ్వు అడ్డమైన సోదంతా చెప్తే ఇంటానికి ఎవడు రెడీగా లేడు.
ఎవరైనా నిన్ను కూర్చోబెట్టింది? He don't know any debate sense.
అడ్డమైన సోదంతా చెప్తే ఇంటానికి ఎవడు రెడీ.
Stupid.
సబ్జెక్ట్ మాట్లాడు.
ఆగవా, ఆగు, మధ్యలో జరుగుతావు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగున్నర సంవత్సరాల నుంచి మీరు
అర్చన గారు అతన్ని ఆపుతున్నారా లేదా?
రాకేష్
నోట్ల పనులు
అర్చన గారు అతన్ని ఆపుతున్నారా లేదా? అతన్ని బయటికి పంపించండి, లేకపోతే అతను ఒక్కడిని కూర్చోబెట్టుకొని మాట్లాడించండి.
రాకేష్ గారు రాకేష్ గారు రాకేష్ గారు రాకేష్ గారు మీరు
మీరు మీరు చెప్పించేయడానికి మేము అందరం ఉన్నాం ఇక్కడ.
వినకపోతే బయటికి వెళ్ళయ్యా. మిగతా వాళ్ళు వినట్లేదా?
రాకేష్ గారు రాకేష్ గారు
మరి మరి ఎవరు ఎవరు వెళ్తారో
నీకేమైనా సందేహాలు ఉంటే రాసుకో.
షాకీర్ గారు ఆయన చెప్పాల్సింది చెప్తారు, అందులో మీకు అభ్యంతరం ఉన్నది మీరు మళ్ళీ
రేపు రాష్ట్రం నుంచి ఎవరు వెళ్తారో అందరికీ తెలుసు. కంగారు పడాల్సిన విషయంలో
వినాలా నువ్వు, నువ్వు ముందు వినాలా.
చెప్పాలి కదండి.
ఏమైనా ఉంటే సద్విమర్శలు చేయి, నోట్ చేసుకో.
షాకీర్ గారు షాకీర్ గారు షాకీర్ గారు
మీరు ఒక
మాట్లాడతాం
మీరు షాకీర్ గారు మీరు మీరు ఒక డాక్టర్ అన్నారు, కొంచెం దయచేసి స్లోగా మాట్లాడండి.
సార్. సార్ సార్ ప్లీజ్ నన్ను నన్ను కంటిన్యూ చేయనివ్వండి సార్. సార్ ప్లీజ్ ప్లీజ్ మీరు
ఓకే
ఫేక్ ఫేక్ డాక్టర్ ఆయన, ఎంబీబీఎస్ సర్టిఫికెట్ లేని ఫేక్ డాక్టర్ ఆయన,
మీరు సార్ మీరు మీరు నోట్ చేసుకోండి. ఎవడు ఫేక్ డాక్టరు?
రాకేష్ గారు,
ఫేక్ డాక్టర్.
ఒక్క నిమిషం, ఎవరు ఎవరు ఫేక్
రాకేష్ గారు
మూడు కేసులు పడ్డాయి మీ మీద.
డాక్టరు?
ఫేక్ డాక్టర్ ఆపరేషన్ చేసి ఇబ్బంది అయితే వాళ్ళు కేసు పెట్టారు మీ మీద. సాక్ష్యం చూపిస్తా. ఫేక్ డాక్టర్లు
సరే, ఇక్కడ
ఇప్పుడు అర్చన గారు, వీడే
పెట్టుకొని రాజేస్తుంది వైసీపీ.
పర్సనల్ మాటలు మాట్లాడడానికి ఇది వేదిక కాదండి.
ఈ ఎంత పిచ్చోడో మీకు అర్థమవుతుంది. నేను ఎంబీబీఎస్ డాక్టర్ అంట, ఈ పిచ్చోడు చూశాడంట.
ఒక ఒక విషయం రాకేష్ గారు, ఇది పర్సనల్ మ్యాటర్స్ మాట్లాడే వేదిక కాదండి.
అర్చన గారు అర్చన గారు నేను ఎంబీబీఎస్ డాక్టర్ అంట, ఈ పిచ్చోడు చూశాడంట, నా మీద
చెప్పండి షాకీర్ గారు.
ఒకటే చెప్తున్నా అర్చన గారు, ఇప్పుడు రాజకీయంగా మాట్లాడండి.
కేసులు పడ్డాయంట. వెళ్ళవా నాగార్జున యూనివర్సిటీలో two thousand fourteen
Harirama Jogayya గారు ఏమన్నా వీళ్ళ పార్టీ మనిషా? హరిరామ జోగయ్య గారు వీళ్ళ polit bureau మెంబరా?
master of business administration P H D, electronic banking లో పిహెచ్డి చేశాను నేను.
Harirama Jogayya గారు వీళ్ళ పిఎస్సి మెంబరా? హరిరామ జోగయ్య గారికి ఈయనకున్న సంబంధం
okay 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 okay
పిచ్చోడ్లా ఉన్నావు,
ఏంటి?
okay.
Global ప్రచారానికి సిద్ధహస్తుల్లా ఉన్నావు నువ్వు, నీ పార్టీ.
అసలు లెగిస్తే వీళ్ళు హరిరామ జోగయ్య గారి గురించి ఎందుకు మాట్లాడతారు? వీళ్ళ పార్టీ ఏం చెప్తాం అనుకుంది ప్రజలకు, అది కదా మాట్లాడాల్సింది.
ఎడా నువ్వు ఆపో, ఆపరా నాయన ఆపు.
దాన్ని మాట్లాడమనండి, ఎవరు వద్దన్నారు?
అర్చన గారు ఏం మాట్లాడుతున్నాడు?
దాని గురించి
రాకేష్ గారు మీరు ప్లీజ్ అండి,
నీకు నీకు నీకు
మాట్లాడమనండి, ఎవరు వద్దన్నారు?
ప్లీజ్ మీరు డిబేట్ ని
మేము వద్దన్నావా?
క్వాలిటీ క్వాలిటీ డిబేట్ కావాలంటే ఇలాంటి పిచ్చోళ్ళని ఎంటర్టైన్ చేయొద్దు.
మొత్తం
ఏం మాట్లాడుతున్నాడు ఇతను?
రాకేష్ గారు ప్లీజ్ మీరు ఆగాలండి, మీరు ఆగాలి.
నా గురించి ఏం తెలుసా నీకు?
షాకీర్ గారు చెప్తున్నారు కదా, మీరు ఆగాలి.
ఏం తెలుసు నీకు?
రాకేష్ గారు మీరు ఖచ్చితంగా ఆగాలి, ఆగాలి.
నేను ఎంబీబీఎస్ డాక్టర్నా? ఎవడు చెప్పాడా నీకు చెవిలో? అర్చన గారు నేను ఒక మాట చెప్తానండి.
చెప్పండి చెప్పండి షాకీర్ గారు.
ఇప్పుడు నేను ఎంబీబీఎస్ డాక్టర్ని, ఆయనకి కలబడిందా? నేనేంది నేనేం చదివాను నాకు కలబడిందా? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. ఇంతవరకు రాజకీయాల వరకే మాట్లాడేవాళ్ళు ఈయన, ఈయన పార్టీ వాళ్ళు. ఈరోజు వ్యక్తిగతంగా నేనంటే ఎంబీబీఎస్ డాక్టర్ అంటే నా మీద రెండు మూడు కేసులు పడ్డాయంట.
సరే అండి, ఓకే అండి, వదిలేద్దాం షాకీర్ గారు.
పిచ్చివాడు మాట్లాడితే జనాలు కొడతారు చెప్పుతో. వినాలయా? వినే ఓపిక లేకపోతే డిబేట్కి రాకూడదు.
సాక్ష్యాలు సాక్ష్యాలు ఇస్తాం, కంగారు పడద్దు. సాక్ష్యాలు చూపిస్తాం, సాక్ష్యాలు చూపిస్తాం.
వినే ఓపిక లేకపోతే డిబేట్స్కి రాకూడదు. వినే ఓపిక ఉండాలా, వినాలా, శ్రద్ధగా వినాలా. వినిన తర్వాత నీకేమైనా సందేహాలు ఉన్నాయి, నన్ను నేను విమర్శించాలనుకుంటే సద్విమర్శలు చేయి, ప్రశంసిస్తారు.
మిమ్మల్ని విమర్శించేంత పెద్ద స్థాయిలో మీరు లేవన్నా, మీరు విమర్శించే మేము విమర్శించేంత పెద్ద స్థాయిలో మీరు లేరు.
ఇంత గొంతుంది కదా అని బొంగురు గొంతేసుకుని బ్యా అని మాట్లాడితే ఎవరు ఎవరు ఒప్పుకోరు ఇక్కడ, ఎవరు భయపడరు.
సరే షాకీర్ గారు మీరు సబ్జెక్ట్లోకి రండి.
ఆడుకో,
షాకీర్ గారు, రాకేష్ గారు మీరు ఒక నిమిషం ఆగండి. చెప్పండి షాకీర్ గారు.
వాళ్ళందరినీ తీసుకొని వస్తారు.